రబీ కాలంలో సాగు చేసినటువంటి జొన్న, అట్లాగే ఈ యొక్క శనగ పంట, మినుము, పెసర ఈ పంటలన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ శాఖ ద్వారా పంట బీమా చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. గతంలో ప్రభుత్వం కట్టేది, ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి రబీ సీజన్ నుంచి రైతే తన పొలంలో ఏ పంట అయితే సాగు చేసినాడో పంట నమోదు చేసుకున్న అనంతరం మీరు పంటల బీమా చేసుకోవాలనేసి ప్రభుత్వము విధి విధానాలు గైడ్లైన్స్ అమలు చేసి ఉంది. మరి ముఖ్యంగా మన శనగ పంట విస్తారంగా సాగు చేసినారనమాట. మరి ఈ శనగ పంట అయితే సాగు చేసిన రైతులు ప్రతి ఒక్కరు కూడా బ్యాంకులో రుణాలు తీసుకుంటే కనుక లోన్ తీసుకున్నప్పుడు మీరు పలానా పంట సాగు చేసినామనేసి ఆ పంటకు మీరు ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాంకులో ఖరీఫ్ లోన్ లోన్ తీసుకొని ఉంటే కనుక బయట కట్టుకోవచ్చు. ఒకటి కామన్ సర్వీస్ సెంటర్, లేదంటే N C I P national crop insurance portal అనేసి ఒక పోర్టల్ ద్వారా మీరైనా ఒకవేళ మనకు కంప్యూటర్ పరిజ్ఞానం అంటే మనం ఏం చేసుకోవచ్చు. ఎందుకంటే అవన్నీ మళ్ళీ డాక్యుమెంట్స్ స్కాన్ చేసుకోవాలి. పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card, bank account, one B ఇవన్నీ స్కాన్ చేసుకోవాలి. కాబట్టి మనకు తెలియకపోతే కనుక మీ మీ సేవ కానీ కామన్ సర్వీస్ సెంటర్ కానీ లేదంటే మన సచివాలయంలో ఈ యొక్క డిజిటల్ అసిస్టెంట్ని సంప్రదించేసి మీరు ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ఇంకోటి ఇన్సూరెన్స్ చేసుకోవడం అంటే దీంతో ఒక గైడ్లైన్స్ స్పష్టంగా ఇచ్చింది. ఎవరైతే తన పొలంలో ఏ పంట అయితే సాగు చేసినాడో ఆ పంటకు మాత్రమే ఖచ్చితంగా తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ఒకవేళ శనగ పంట సాగు చేసి ఇంకో పంటకు వేరే పంటకు, లేదంటే పొలంలో పంట లేకోకుండా పంటకు ఇన్సూరెన్స్ చేస్తే మీరు కట్టిన డబ్బులు, ప్రీమియం డబ్బులు లాస్ అయిపోతాయి. మీకు ఎటువంటి ఇన్సూరెన్స్ వర్తించదు. ప్లస్ ఏదైనా వాగులు, వంకలు, డొంకలు, శ్మశానాలు ఇట్లాంటి పొలాలన్నిటి కూడా గతంలో జరిగినాయి కాబట్టి ఇట్లాంటివన్నీ కట్టుకోవడానికి ఆస్కారం లేదు. ఒకవేళ మీరు ఏదైనా పొరపాటు చేసి కట్టుకున్నా కూడా ఆ డబ్బులు రావు, మళ్ళీ మీకు అవన్నీ సమస్యలు అవుతాయి. కాబట్టి మన పొలంలో ఏ పంట అయితే సాగు చేసినామో ఆ పంటకు మాత్రమే ఇన్సూరెన్స్ చేసుకోవాలనేసి మేము ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు, ఒక హెక్టార్కి వచ్చేసి రెండున్నర ఎకరానికి పన్నెండు వందల రూపాయలు క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవాలి. మన శనగ పంటకు సంబంధించి నాలుగు వందల ఎనభై రూపాయలు, వేరుశనగ కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు. కాబట్టి రేపు నెల డిసెంబర్ పదహైదు వరకు మనకు ఈ యొక్క అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా పంట ఇన్సూరెన్స్ చేసుకోండి. పంట బీమా అనేది రైతుకు ధీమా లాంటిది. ఎందుకంటే కనుక ఇప్పుడు ఉన్నాం, చూస్తూ ఉన్నాము, ఈ వర్షం అనుకోకుండా విపరీతంగా పడిపోయిందంటే కనుక రైతు పంట బీమా చేసుకుంటే రేపు ఏదైనా ప్రభుత్వం నుంచి ఆయా కంపెనీల ద్వారా మనకు ప్రీమియం డబ్బులు అంటే పూర్తి డబ్బులు మనకి ఎంత పర్సెంటేజ్ అయితే క్లైమ్ క్లైమ్ అవుతుందో ఆ పర్సెంటేజ్ డబ్బులు మన అకౌంట్లో జమ అవుతాయి. కాబట్టి మీరు బీమా చేసుకోవాలి, ధీమాగా ఉండాలనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.